నమస్తే మనం డిసెంబర్ మంత్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ రాశి ఫలాల గురించి మాట్లాడుకుంటున్నాం డిసెంబర్ మంత్ అనగానే మనకి మూడు ముఖ్యమైన విషయాలు గమనించుకోవాలి ఫస్ట్ ఈ మంత్ వచ్చేటప్పటికి మనకి టోటల్ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో లాస్ట్ మంత్ అని మనం అనుకోవాలి ఈ టైంలో జనరల్ గా మనం అంతర్మనం ఒకసారి మనం అంతా మనం ఫీడ్బ్యాక్ తీసుకోవాలి ఇంట్రోస్పెక్షన్ చేసుకోవాలి మనం ఈ సంవత్సరం ఎలా ఉంది అంత ముందు సంవత్సరం ఎలా ఉంది అంత ముందు సంవత్సరం ఎలా ఉంది అనేది జనరల్ గా సహజంగా వృషభ రాశి వాళ్ళకి ట్వంటీ ట్వంటీ ఫైవ్ వీళ్ళకి వన్ ఆఫ్ ది గోల్డెన్ పేడ్ అని మనం అనుకోవాలి గోచార రీత్యా చాలా మంది నాకు తెలిసిన వాళ్ళకు కూడాను ఈ టైం చాలా మంది పెళ్లిళ్లు అవటం అయితేనేమండి దాకా లవ్ లో ఉండి పెళ్లి చేసుకున్న వాళ్ళు ప్రమోషన్ రావటం డబల్ ప్రమోషన్ రావటం వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు కొత్తగా ఇల్లు కట్టుకున్న వాళ్ళు జ్యువెలరీ కొనుక్కున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు చాలా కొంతమంది నా వీడియోలు కంటిన్యూస్ గా చెప్తున్నారు ఇన్ కేసు బాగా లేకపోతే ఒకసారి నన్ను కనెక్ట్ అవ్వండి అని వాళ్ళకి ఇండిపెండెంట్ గా ఇండివిజువల్ గా జాతకం కూడా చూడటం చాలా జరిగింది చాలా రీసెర్చ్ ఆల్మోస్ట్ చేస్తూ ఉన్నాను వన్ ఇయర్ నుంచి రాసి వాళ్ళకి ఇన్ కేస్ మీకు కూడా ఏదైనా కనుక ప్రాబ్లం ఉంటే ఇది ఒకసారి మీరు అనాలసిస్ చేసుకోవాల్సిన టైం ఒకసారి మీరు ఇండివిజువల్ జాతకం చెక్ చేయించుకోండి ఎందుకంటే వృషభ రాశి వల్ల చాలా బాగుంది అయితే నవంబర్ మంత్ రాశి ఫలాలు చేశాను డిసెంబర్ మంత్ రాశి ఫలాలు కూడా చూస్తు చేస్తున్నాను అయితే ఎలా ఉంటుందంటే కొంచెం నవంబర్ డిసెంబర్ లో కొంచెం మిక్స్డ్ గా ఉండే రిజల్ట్ ఉంది అంత ముందులాగా గా ఉండదు కొంచెం ఛాలెంజెస్ ఎక్కువగా ఉండే అని గమనించుకోవాలి డిసెంబర్ మంత్ ఇంకొక ముఖ్యమైన విషయం డిసెంబర్ పదహారో తారీఖు నుంచి మనకి మాసం స్టార్ట్ అవుతుంది సూర్య మాన సిద్ధాంతం ప్రకారం దీంట్లో ఎప్పుడైతే మనకి సూర్యుడు ధనసు రాసుల కం ధనుర్ మాసం స్టార్ట్ అవుతుంది ఇది డిసెంబర్ సిక్స్టీన్త్ నుంచి ఈ డిసెంబర్ మాసంలో జనరల్ గా మనం అందరం ఏం చేస్తాం అందరికి బాగా ఇష్టమైనది అది మనకి వేడకల్లాపు చల్లుకోవటం గొబ్బెమ్మలు పెట్టుకోవటం రంగోలు వేసుకోవటం ముగ్గులు వేసుకోవటం ఇవన్నీ చేస్తూ ఉంటాం అక్కడ నుంచి మనకి సంక్రాంతి పండగ కడావుడి వచ్చమంతా స్టార్ట్ అవుతుంది ఇంకొక ముఖ్యమైనది చాలా మందికి వెకేషన్స్ ఉంటాయి ఇది మనకి చూసుకుంటే క్రిస్మస్ వెకేషన్స్ అనుకోవచ్చు లేదంటే చాలా మందికి ఐటీలో ఎవరెవరు చేస్తుంటారో వాళ్ళకి సర్వర్ డౌన్ టైం అని ఉంటుంది తెలుసుంటుంది ఐటీలో పనిచేసే వాళ్ళకి ఓ ఫిఫ్టీన్ డేస్ వాళ్ళకి కూలింగ్ కానీ రిపో ఆపరేషన్ ఇలాంటివి ఏమీ ఉండవు ఇలాంటి వాళ్ళకి చాలా మంది వెకేషన్ కి వెళ్ళిపోతుంటారు ఈవెన్ వెస్టర్న్ కంట్రీస్ లో కూడా ఈ టైంలో భారీ వర్తల మధ్య లేదంటే ఆఫీస్ లో గొడవలు ఎక్కువ అవుతూ ఉంటాయి మూడ్ స్వింగ్స్ అని చెప్పేసి వాళ్ళకి వెకేషన్స్ పంపించే ఒక అలవాటు ఉంటుంది అనమాట సో ఈ టైంలో లో చెప్పిన అవసరం లేదు అందరూ వెకేషన్స్ ప్లాన్ చేసుకుంటూ ఉంటారు సో ఇప్పటిదాకా మనం కార్తీక మాసం అని శ్రావణ మాసం అని ఇంటర్నల్ గా పూజలు చేసుకుంటూ ఉన్నాం ఇప్పుడైతే ఇప్పుడు బయటకు వెళ్లిపోయాము ఒకసారిగా మనం బయట ప్రపంచానికి వెళ్ళిపోయేసి వెకేషన్ ఎంజాయ్ చేసే టైమ్ బెస్ట్ టైం ఈ టైంలో ఇండియాలో ఈ ఒక్కడున్న వాతావరణ ప్రజలకు ఎక్కువగా లాంగ్ ట్రావెల్ చేయడం కూడా చాలా బెస్ట్ టైం అని మనం అనుకోవచ్చు ఈ టైంలో వృషభ రాశి వాళ్ళకి ఎలా ఉందో చూద్దాం వృషభ రాశి వాళ్ళు కనుక మనం చూసుకుంటే ఈ మంత్ మిక్స్డ్ గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి నాలుగు గ్రహాలు చేంజ్ అయ్యి ఉన్నాయి అన్ని గ్రహాలు కొంచెం అనుకూలంగా లేవు చాలా అగనెస్ట్ గా ప్రతికూలంగా అయితే వెళ్ళకొండ మనకి ముందుగా ఈ వృషభ రాశిలో నక్షత్రం గనకు చూసుకుంటే కృతిగా రెండు మూడు నాలుగు పాదాలు ఆ రోహిణి ఒకటి రెండు మూడు పాదాలు తర్వాత మృగశరా ఒకటి రెండు పాదాలు అంతా మనకి ఈ వృషభ రాశిలో ఉంటారు పేరు బలం కనుక మనకు చూసుకుంటే వీళ్ళకి ఈ ఊ ఏ ఓ బావి ఓ అన్న అక్షరాలంతా కూడా మనకి ఈ వృషభ రాశిలో ఉంటారు మీరు గ్రహస్థితి కనుక చూసుకుంటే నాలుగు గ్రహాలు మాత్రమే అందులో సూర్యుడు బుధుడు శుకుడు కుజుడు వీళ్ళకి ఫస్ట్ బుధుడు కుజుడు ఆరు ఏడు తారీఖులో సూర్యుడు పదహారో తారీఖు మారుతూ ఉన్నారు జనవరి మాసం స్టార్ట్ అవుతుంది ఇందులో గ్రహం మనకి ఏం చెప్తారంటే మహర్షులు ఆ లఘు గోచారము సూక్ష్మ గోచారం అన్న కాన్సెప్ట్ చెప్తూ ఉంటారు ఈ లఘు గోచారం సూక్ష్మ గోచారం ప్రకారం వార్తల్లో సమరేలాగా మనకి చాలా సింపుల్ గా రెండు రెండు మొక్కలు మహర్షులు చెప్తారు సంస్కృతంలో ఈ టైంలో వీళ్ళకి పీడ మృతి విరోధం యువత జన బాధ అని చెప్తున్నారు అన్ని నెగిటివ్ గానే ఉన్నాయి ఒకటి పీడం అంటే శారీరకంగా హెల్త్ పీడించబడే విధంగా ఉంటుంది మృతం ఇప్పటిదాకా గనక ఏదైనా పని చేస్తుంటే ఆ పని ఇప్పటిదాకా ఆగిపోయే ఉంటుంది విరోధం ఏదైనా పని చేస్తుంటే మీకు అపోజిషన్ కలిసి రాకుండా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది లాస్ట్లీ యువత జన అంటే ఈ టైంలో లేడీస్ అయితే జెంట్స్ ద్వారా జెంట్స్ అయితే లేడీస్ ద్వారా యంగ్ పీపుల్ ద్వారా మీకు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది సో ఈ ప్రకారంగా మేము చూసుకుంటే ఏ ప్రకారంగా చూసుకున్నా కొంచెం ఎగనెస్ట్ గా ఉంది అందులోను గురు గ్రహం కూడాను మీకు ఈ డిసెంబర్ ఫిఫ్త్ వరకు అంత అనుకూలంగా ఉండదు ఆ తర్వాత చక్కగా ఉంటుంది సో ఇందులో మనకి ఏం చెప్తారంటే ఈ మంత్ ఛాలెంజెస్ లో ఫస్ట్ సూర్యుడు ఎయిత్ హౌస్ లో ఉండడం ఇది మంచిది కాదు అని చెప్తారు ఎలా మంచిది కాదంటే దుర్దోష శత్రు సంవాద గమనా గమన వ్యధ దుఃఖ వార్త చైవ అష్టమస్తే భవే ద్రవి అని మనకు సంస్కృతంలో చెప్తారు అంటే ఈ టైంలో దుర్దోష మీకు ఇంట్యూషన్ సరిగా ఉండదు ఏదో ఒకటి చేద్దాం స్మార్ట్ వర్క్ వర్క్ పని ఒకటి వేసుకుందాము అంట శత్రు సంవాదం మీరంతా మీరు శత్రువుల దగ్గరికి వెళ్ళి గొడవలు పెట్టుకునే అవకాశం ఉంటుంది ఈ టైంలో ప్రయాణాలు చేస్తే గమన గమన విధాన అంటారు అంటే ఈ టైంలో రాకపోల కలిగిన ప్రయాణాలు ఎక్కువగా చేస్తుంటే అందులో పెద్ద కలిసి రాదు మీకు ఉపయోగం ఉండదు అంతేకాకుండా దుఃఖ వార్త శృతం చేయవు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వార్తలు అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ టైంలో ధనాన్ని కూడా కోల్పోయే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది చాలా కేర్ఫుల్ గా ఉండాలి వృషభ రాశి వాళ్ళు నెక్స్ట్ కుజుడు వీళ్ళకి మిక్స్ రిజల్ట్ ఇస్తున్నారని మనం తెలుసుకోవచ్చు కుజుడు ఎయిత్ హౌస్ లో ఉన్న థర్డ్ హౌస్ లెవెన్త్ హౌస్ లో తోటి మనీ ప్రకారంగా సక్సెస్ చాలా బాగుంటుంది కానీ మిగతా విషయంలో చాలా ఇబ్బందిగా ఉంటుంది మనకి కుజుడి ఎయిత్ హౌస్ లో ఉంటే ప్రవాస కార్యహాని సాత్ పీడనం స్థాననాశనం నాశనం ఛేదహ అస్తమస్తే భవే ధారాసుతే అని చెప్తారు అంటే కుజుడి ఎందో ఇంట్లో ఉంటే ఏమవుతుంది కసారోగపీడనం కసారోగపీడనం అంటే విపరీతంగా తగ్గు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఆ స్థాన నాశనం మీకు ఆఫీసులో కానీ సమాజంలో కానీ మీరు మీ స్థితిని కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది రుణచరహ అప్పుల బాధ్యత ఎక్కువ ఉంటుంది అప్పులు చేయవలసిన అవసరం ఉంటుంది సట్టానికి డబ్బులు అందక సో చూసారు కదండి ఫస్ట్ రెండు గ్రహాలు కూడా అనుకూలంగా లేదు మూడోది శుక్రుడు కనుక మనం చూస్తే వీళ్ళకి ఏడో ప్లేస్ లో శుక్రుడు ఉన్నారు ఏడో ప్లేస్ లో శుక్రుడు ఉండటంతో ఏమవుతున్నట్టు అప్పటిదాకా మిమ్మల్ని చాలా రెస్పెక్టబుల్ గా గౌరవంగా మాట్లాడిన వ్యక్తులు యూ టర్న్ తీసుకొని మిమ్మల్ని బ్లేమ్ చేయటం స్టార్ట్ చేస్తారు అందుకని ఈ టైంలో మనకి శుక్రుడు ఏడో ఇంట్లో మహాషయం చేత అంటే కోపస్తదా భీతి సర్వదా క్లేష జీవనం స్త్రీ జాడ్యం మేహ రోగాది భృగో సప్తమే సప్తమిగే సప్తమిగే ఫలం అని చెప్తూ ఉంటారు ఏడో ఇంట్లో గనక భృగో శుక్రుడు ఉంటే ఏమవుతుందంట కోపం స్థధ కోపం పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది భీతి భయం భయంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది సర్వదా క్లేష జీవనం జీవితం అంతా కొంచెం కష్టతరంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది స్త్రీ జాడ్యం అంటే సారీ పురుషులైతే స్త్రీలతో విభేదాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది అయితే పురుషులతో విభేదాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది అయితే ఫస్ట్ హౌస్ లో ఉండటంతో మనకి ఆ చాలా లవ్లీగా డెకరేట్ చేసుకొని మంచిగా బట్టలు వేసుకొని ఉత్సాహంగా కనబడుతూ ఉంటారు ఎవరైతే లవ్ రొమాన్స్ ప్లేజర్స్ ఇట్లాంటి వాటిలో కపుల్స్ లేదంటే మనకి లివ్ ఇన్ రిలేషన్స్ ఇలాంటి వాటిలో ఉండ ఉంటారో వాళ్ళకైతే చాలా చక్కగా ఉంటుంది ఒక బెస్ట్ టైం అని మనం అనుకోవచ్చు సో చూసారు కదండీ ఇప్పుడు మేజర్ గ్రహాలు ఏవైతే ఉన్నాయో అవి మీకు అంత అనుకూలంగా లేకపోవడంతో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఈ వృషభ రాశి వాళ్ళది నెక్స్ట్ మనకి అంగగోచారం మన ఒక కాన్సెప్ట్ మన హర్షిస్తూ ఉంటారు ఈ అంగగోచారం ప్రకారం నక్షత్రం వారు కూడా మనం ఎలా ఉంటుందో తెలుసుకోవచ్చు ఇందులో మూడు నక్షత్రాలు మనం చెప్పుకున్నాం కృతిక రోహిణి మృగశరా కృతిగా నక్షత్రం వాళ్ళకి రాజ్య లాభం ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంది లాభప్రదంగా ఉంటుంది అయితే హెల్త్ కాంప్లికేషన్స్ ఉంటుంది దరిద్రము ఫైనాన్షియల్ గా స్ట్రగుల్ అయ్యే అవకాశం ఉంటుంది నెక్స్ట్ రోహిణి నక్షత్రం వాళ్ళకి రాజ్య లాభము లాభము పాజిటివ్ గా చూస్తుంటే రోగము ధనహీనత దరిద్రము అంటే ఫైనాన్షియల్ క్రైసిస్ ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది బట్ ఓవరాల్ ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది ఈ రాశి వాళ్ళకి నెక్స్ట్ మృషిరా నక్షత్రం వాళ్ళకి రాజ్యలాభము ధనహీనత దరిద్రము రోగము చూపిస్తుంది కొంచెం బంధనం బంధించబడినటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది ఒక రకంగా చూసుకుంటే మృగశిరా నక్షత్రం వాళ్ళకి చాలా ఛాలెంజింగ్ గా ఉంటుంది మంత్రం గమనించుకోవాలి నెక్స్ట్ మృగశిరా నక్షత్రం వాళ్ళకి నాశనం ఎప్పటిదాకా కంఫర్టబుల్ గా లగ్జరీగా పనులు జరుగుతూ ఉంటే సడన్ గా మీకు ఇబ్బందులు పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది కృతిగా నక్షత్రం వాళ్ళకి గాయాలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఖారీ హాని జరిగే అవకాశం ఉంటుంది సో మిగతా విషయంలో పెద్ద ఛాలెంజెస్ ఏమి లేదు ఈ రాశి వాళ్ళకి లాస్ట్ గత మూడు నాలుగు నెలల నుంచి కంటిన్యూస్ గా చెప్తున్నాను సమయం లేదు మిత్రమా శరణమా రణమా ఉంటుంది ఈ రాశి వాళ్ళకి ఎందుకంటే ఈ రాశి వాళ్ళకి చాలా బాగుంది అగైన్ చెప్తున్నా చాలా బాగుంది రెండు వేల ఇరవై ఐదు నుంచి మే వరకు వచ్చే జూన్ వరకు ఇంకా వచ్చే సెవెన్ మంత్స్ కు ది మోస్ట్ ప్రెషర్ టైమ్ ఇన్ యువర్ లైఫ్ ఈస్ గోయింగ్ ఆన్ ఈ టైంలో మీరు సరిగా లేకపోతే ఒక్కసారి హై ప్రయారిటీతో మీ ఇండివిజువల్ జాతకం చూపించుకోండి ఈ టైం లేకపోతే ఆ తర్వాత మళ్ళీ మీకు ఏడున్నర సంవత్సరాల పాటు ఏళ్ళు నడిచిన వస్తుంది ఇబ్బందులు చాలా ఫేస్ చేస్తారు అందుకని ఇప్పుడే ఈ టైం లోనే అంటారు చూడండి దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కదిద్దుకోవాలంటారు ప్లానెట్స్ మీకు గోచరైతే అనుకూలంగా ఉన్నప్పుడు మాత్రమే అన్ని చర్యలు తీసుకోండి ఎవరికైనా టఫ్నెస్ గా క్రియేట్ చేస్తుంటే ఒక్కసారి మీద కనిపిస్తున్న నెంబర్ ద్వారా నన్ను కనెక్ట్ అవ్వండి జాతకం చూపించుకోండి నేను చాలా మంది అన్నర్ హెల్ప్ చేస్తూ ఉంటాను ఎవరికైతే థర్టీ ఫైవ్ టు ఫార్టీ ఫైవ్ ఏజ్ ఇది మిడిల్ ఏజ్ అంటారు మిడిల్ లైఫ్ క్రైసిస్ అంటారు అప్పటిదాకా జీవితం ఒక ఎదుగు ఎది ఆ టైంలో మీరు ఇబ్బందులు పడుతూ ఉంటే ఇది మోస్ట్ ఇంపార్టెంట్ టైం ఆ టైంలో గుడ్ మామ్ గుడ్ డాడ్ ఆర్ గుడ్ బాస్ ఎందుకంటే టీమ్ ఉంటారు ఆ టైం టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది అలానే గ్రూట్స్ అండ్ పేరెంట్స్ ఉంటారు అలానే గుడ్ సొసైటీలో ఉండవలసిన ఒక ప్రెషర్స్ ఒక ఇంపార్టెంట్ పొజిషన్ లో ఉంటారు ఈ టైంలో చాలా బ్యాలెన్స్డ్ గా వెళ్ళాల్సిన టైం ఎవరైనా కనుక స్ట్రక్ అయినట్టు ఫీలింగ్ ఉంటే ఒక్కసారి కనెక్ట్ అవ్వండి చాలా మందికి లాస్ట్ కపుల్ ఆఫ్ మంత్స్ నేను హెల్ప్ చేస్తూ ఉన్నాను చాలా రీసెర్చ్ చేస్తున్నాను రెండు రెండు రాశుల మీద ఒకటి వృషభ రాశి రెండు మకర రాశి ఎందుకంటే వృషభ రాశి వాళ్ళకి ఏడు నర్శిని రాబోతుంది కానీ ముందు చాలా బాగుంటుంది మకర రాశి వాటిలో ఒక ఏడు నర్శిని అయిపోయింది వచ్చే రెండున్నర సంవత్సరం బాగుంటుంది ఒకళ్ళకి ముందు ఒక వెనక ఉన్నారు కాబట్టి ఈ రెండు రాసులకు రీసెర్చ్ ఓరియంటెడ్ గా చేస్తున్నాను సో ఇందులో పరిహారాలు కనుక చూసుకుంటే ఈ మంత్ లో ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం ఫేస్ చేస్తుంటే ఫస్ట్ మన్యు పాశుపతి అభిషేకం ఖచ్చితంగా చూపించుకోండి తర్వాత సూర్యుడికి సంబంధించిన మీకు సూర్యాస్తకం చదవటం తర్వాత సూర్యుడికి సూర్య నమస్కారాలు చేయడం చాలా ఇంపార్టెంట్ ఆదిత్య హృదయ స్తోత్రం చదవండి ఇవి కాకుండా ఎవరికైనా భార్యాభర్తల మధ్య గొడవలు అవన్నీ వస్తుంటే విశ్వా గంధర్వరాజ విశేష హోమము లేదా అన్యోన్య దాంపత్య పాశుపత అభిషేకం చేసుకోవటం ధనానికి ఎక్కడైనా స్ట్రగుల్ అయ్యి ఉంటే కుబేరు పాశుపత అభిషేకం చేసుకోవటం శత్రువులు ఎవరైనా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే వాళ్ళని ఆ చండీ హోమం చేసుకోవటం లేదంటే చండీ పారాయణం చేయించుకోవటం ఇలా రకరకాలు ఇంకా చాలా ఉన్నాయండి మీకు ఇండివిజువల్ గా హారోస్కోప్ చూస్తే ఒకవేళ ఎవరికైనా పితృదోషాలున్నా దోషాలు ఉన్నా లేదంటే ఉన్నా ఇలా ఏమైనా గనుక ఉంటే ఒకసారి హారోస్కోప్ చెక్ చేయించుకొని తగు తగురీస్ చేసుకొని ఈ రాశి వాళ్ళు పదింతలు ఇంకా ముందుకెళ్లాలని నేను కోరుకుంటున్నాను ఈ రాశి వాళ్ళకి డిసెంబర్ మంత్ అయినా ముందుగానే వీళ్ళకి విషయ చెప్తూ మీకు అష్టైశ్వర్యాలు కలగాలి భోగభాగ్యాలు కలగాలి అని చెప్పేసి కోరుకుంటున్నాను నమస్తే